శ్రీమాత్రే నమః. ఈరోజు హనుమత్ జన్మోత్సవాల సందర్భంగా మన మధురానగర్లో వేంచేసి ఉన్న నాగలక్ష్మీమాత అమ్మవారిని నీలగంగవరం గ్రామంలో వేంచేసి ఉన్న స్వయంభూ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో పూజ అనంతరం శివాలయం, అదే గ్రామంలో వేంచేసి ఉన్న శివాలయంలోకి అమ్మవారిని ఆహ్వానించారు. శివాలయ ప్రవేశం చేస్తున్నారు అమ్మవారు. యావన్ మంది భక్తులు కూడా అమ్మవారిని కోరి కొలిచేవారి కొంగు బంగారంగా దీవెనలు అందుకుంటున్నారు. శ్రీమాత్రే నమః. తీసుకుంటే వెళ్ళండి.
మైక్ తీసుకున్నా.
మీ సమస్యలకి పరిష్కారాన్ని చూపిస్తారు. ఆ తల్లి అనుగ్రహాన్ని పొందడానికై విజయవాడ నాగలక్ష్మి శక్తిపీఠం నుంచి నాగలక్ష్మి అమ్మవారు చేశారు మన దేవాలయానికి హనుమత్ మహోత్సవాల సందర్భంగా. మరి ప్రశ్న అడిగితే ప్రశ్నకి సమాధానం చెబుతారు. మీ కష్టాలు కానీ ఏమైనా ఉన్నా అమ్మవారికి విన్నవించుకుంటే పరిష్కార మార్గం చేస్తారు. ఎంతో మందికి కోరి కొలిచిన వారి కొంగు బంగారమై కోరికలు తీర్చే కల్పవల్లిగా వెలుగొందుతుంది కొన్ని సంవత్సరాల నుంచి నాగలక్ష్మి మాత. ఆ తల్లి దివ్య దర్శనమే మన జన్మకు ముక్తి. అందరూ వచ్చి అమ్మ పొందవలసిందిగా కోరుతున్నాం. యావన్ మంది భక్త మహాశయులకు మనవి.